ఐదు కోట్ల సుమారు ఏడు కోట్ల పనిదినాల్ని ఈ రెండు ఈ రెండు సంవత్సరాల్లో మరి తగ్గించిన విషయాన్ని ఇవాళ జ్ఞాపకం చేస్తున్నాం. ఇది వాస్తవం. ఇది కావాల్సి మీరు వెళ్ళి గ్రామాలను కనుక్కోండి. ఇవాళ ఈ ప్రజలు చెప్తారు. ఆ రోజు వచ్చి ఇరవై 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 ఒక్క కోట్లు ఇరవై ఒక్క కోట్లు పనిదినాలు వచ్చి రెండు సంవత్సరాల్లో చేస్తే ఈ ఈ కాలం ఈ కాలంలో సుమారు ప పదిహేను కోట్లు కూడా పనిదినాలు చేయలేని పరిస్థితి. ఉపాధి అంటే ఎక్కడో కాదు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవాళ ఖర్చు పెట్టలేని పరిస్థితి. సుమారు రెండు వేల కోట్ల రూపాయల్ని ఈ రెండు సంవత్సరాల్లో గ్రామాల్లో ఉన్న సామాన్యుడికి, రైతు కూలీకి ఇవాళ రాకుండా ఇవాళ దుర్మార్గంగా చేస్తున్న ఈ ప్రభుత్వం. పైపెచ్చు పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద కబుర్లు చెప్తుంటారు. ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? నేను అడుగుతున్నా ప్రజల తరఫున, మీకు బాధ్యత లేదా ఈ ప్రభుత్వానికి అడుగుతున్నాను. మీ ఇంట్లో పంపిస్తున్నామా అడుగుతున్నాను. మీ మీ తాలూకు కాదు కదా ఇది. ఇది కేంద్రం ఇస్తుంది పనివాడి కోసం, పేదవాడి కోసం ఇస్తున్న ఈ ఈ ఆ పనికారపానికి ఇచ్చిన పనిదినాన్ని కూడా సక్రమంగా నువ్వు పర్యవేక్షణ చేసి ఆ పేదవాడికి అందించడానికి దేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. వీళ్ళొచ్చి పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ముప్పై లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే ఎంతవరకు నమ్మ నమ్మడమో నమ్మశక్యమో ఆలోచించమని కోరుతున్నాను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని. ఇస్తున్న దాన్నే సక్రమంగా పేద ప్రజలకు అందనీయకుండా. అంతేకాదు, ఇవాళ విద్య గురించి ఆలోచించేయండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఏ విద్యాలయానికి పోయి, ఏ ఏ స్కూల్కి పోయినా, ఏ ప్రభుత్వ కళాశాలకు పోయినా అవి ఆహ్లాదకరమైన వాతావరణంతో వాళ్ళు వచ్చి ఆ కళాశాల వాళ్ళు కట్టడం జరిగింది. నాడు నేడు కార్యక్రమం తీసుకొని ఈ పద్దెనిమిది నెలల కాలంలో కనీసం ఆ కడుతున్న ఆన్ గోయింగ్ వర్క్ని కనీసం పూర్తి చేశారా అని చెప్పని అడుగుతున్నాను. నిన్నగాక మన పేరెంట్స్ మీట్ జరిగింది. ఆ పేరెంట్స్ మీట్ లో ఏ స్కూల్లో పెట్టారో, ఎంత ఆహ్లాదకరంగా, ఎంత స్కూల్స్ అందంగా ఏ రకంగా ఉన్నాయో ఆలోచించమని కోరుతున్నాను. అదే చంద్రబాబు నాయుడు ఉన్న ఆ కాలం ఐదు సంవత్సరాల కింద అదే ఆ స్కూల్ ఏ పరిస్థితి ఉందో చూడమని అడుగుతున్నాను. ఎందుకంటే ఏదైతే పరిపాలించే పాలకుడికి దాని మీద ఒక కమిట్మెంట్ ఉండాలి, దాని మాకు ఆలోచన ఉండాలి. ఇది మీ ప్రజలు నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నా బాధ్యత ఇది. సామాజిక వచ్చి మెరుగైన వైద్యం ఇవ్వాలి, సామాజిక వచ్చి మెరుగైన విద్య విద్యను అందించాలి, ఐదు వేల నోట్లోకి వెళ్ళే పరిస్థితి తీసుకురావాలి, రైతుకి కావాల్సిన సౌకర్యాలు చేయాలి, పండిన పంటకి గిట్టుబాటు ధర ధర రావాలి అని ఆలోచన చేయాలి. ఇవాళ ఇక్కడ ఉన్నాం, మన కోనసీమ జిల్లాలో ఉన్నాం. మనంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగం రైతాంగం వ్యవసాయం ఆధారపడిన ప్రాంతం ఈ ప్రాంతం అంతా కూడా. ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తున్న ఏ పంటకైనా సరే ఏ పంటకైనా సరే, ఇటు ధాన్యానికి కానీ, ఇటు లేదా అటు పొగాకు కానీ, లేదా అటు జొన్నలకు కానీ, అటు కోకోకు కానీ, లేదా అటు కనీసం ఐటీకి కానీ, కనీసం కొబ్బరికి కానీ ఎక్కడ గిట్టుబాటు ధర ఉందా అని అడుగుతున్నాను. ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం అడుగుతున్నాను. ఈ ప్రభుత్వం ఉన్న మరి శాఖలు ఏం చేస్తున్నా అడుగుతున్నాను. ఇవాళ ఎరువు కొనుక్కోవాలంటే మరి అక్కడికి వెళ్ళాలి, షా షాప్కి వెళ్ళాలి. ఎరువు కొనుక్కోవాలంటే బ్లాక్ మార్కెట్ కొనాలి. విత్తనాలకు వచ్చి మంచి విత్తనాలు దొరికే పరిస్థితి లేదు. పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు సివిల్ సప్లై మినిస్టర్ గారు. ఏమో రెడీగా ఎక్కడ సరే తీసుకుంటున్నామన్నారు. పై అడగండి, ప్రొక్యూర్మెంట్ చేస్తున్నప్పుడు ఎంత ఎన్ని బస్తాకి డెబ్బై ఐదు కిలోల బస్తాకి ఎన్ని ఎన్ని కిలోలు అడుగుతున్నారు? అవి ఐదు మినిమం ఐదు నుంచి ఆరు కిలోలు ఇస్తే కానీ ఆ కా ఆ బస్తా తిరగట్లేదు. వాళ్ళు ఏమైనా తడిచిందంటారు, లేకపోతే దాంట్లో మేలు రకం కాదంటారు. ఈ రకంగా చేస్తూ చేస్తుంటే ఏం చేస్తుంది ప్రభుత్వం అడుగుతున్నాను. రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ మానభంగాలు కానీ, మహిళల పట్ల అత్యాచారాలు కానీ, లేదు పిల్లల్ని కిడ్నాప్ చేయడం కానీ, లేదు జరిగిన హత్యలు కానీ ఐదు సంవత్సరాలు ఎన్ని జరిగావో మీరు వచ్చి బేరీజు వేసుకోండి. ఈ పద్దెనిమిది కాలంలో ఒకటి కానీ రెండు కానీ పది కానీ ఇరవై కానీ ఎక్కువ జరిగా లేదా ఆలోచన చేయండి. ఎందుకు వచ్చింది ఈ పద్దెనిమిది కాలంలో? ఎందుకు ఐదు సంవత్సరాల కాలంలో శాంతి భద్రత అంత అంత కంట్రోల్లో ఉండి ఐదు ఈ పద్దెనిమిది కాలంలో ఎందుకు అది తప్పైంది? పర్యవేక్షణ లేకపోవడం. ఇండిగో సంక్షేమము అది మ్యాన్ మేడ్. ఇండిగో సంక్షేమం అనేది అది మ్యాన్ మేడ్. కేవలం ప్రభుత్వం తాలూకా వైఫల్యం, ప్రభుత్వంలో ఆ శాఖని ఎవరైతే పర్యవేక్షిస్తారో శాఖ వైఫల్యం. శాఖ మంత్రి శాఖని డిమాండ్ చేస్తాను. చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది, ప్రజాభద్రతకు సంబంధించిన విషయం. ఇది కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది బీసీఏ. ఏమని? ఇన్ని పని గంటలు ఉండాలి, ఇన్ని పని గంటలు లేకపోతే వాళ్ళకి రెస్ట్ ఉండాలి, వీరి కార్యక్రమాలు ఇది ఒకటో తారీఖు నుంచి మేము వచ్చి దీన్ని నేను కొన్ని కటాఫ్ డేట్ ఇచ్చి ఇచ్చింది. దాన్ని వచ్చి వాళ్ళు వచ్చి ప్రొటెక్ట్ చేశారనో లేకపోతే వాళ్ళు వచ్చి దాన్ని అంగీకరించాలనో ప్రైవేట్ సంస్థ ఇంకో రెండు నెలలు మేము పొడిగిస్తున్నాం, నెల రోజులు పొడిగిస్తున్నామంటే ఈ నెల రోజుల్లో నేను యాక్సిడెంట్ జరిగితే, ఈ నెల రోజులు ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు దాన్ని బాధ్యులు? ఎంత వేగ్గా ఉంది. నేను ఎప్పుడు నలభై సంవత్సరాల రాజకీయాల్లో ఈ భారతదేశ ప్రభుత్వం లాంటి కార్యక్రమం ఎప్పుడు చూడలేదు మేము. అంటే ప్రజల తాలూకు ప్రాణాన్ని ప్రాణాలని గాల్లో పెట్టి ఈ రకమైన కార్యక్రమాలు చేయడం ఏంటి? Yes, record.
ప్రజా ఆరోగ్య ప్రజల తాలూకా రక్షణని ఒక ప్రైవేట్ సంస్థలో పెట్టి వాళ్ళు వచ్చి నెల రోజులు అడిగితే రెండు నెలలు అడిగితే టైం ఇస్తున్నామంటే అదేదో ఇంటర్నల్ గా ముందు కూర్చు ప్రజలకి విషయాన్ని చెప్పకముందే వాటి మీద క్షుణ్ణంగా పరిశీలించుకొని ఆ విషయాన్ని చేస్తే మాకు భయం భక్తుంది, మేము రేపు ఫ్లైట్ ఎక్కుతాం మనం. పూర్తిగా దీన్ని ఈ తాలూకా పనితనాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటివి వచ్చి రాబోయే కాలంలో జరగకూడదు. ప్రధాన కింద వాళ్ళు అలాగా తీసుకోండి. వీళ్ళకి కావాల్సిన వచ్చి ఈ మీ పబ్లిసిటీని పాల్ పబ్లిసిటీని ఇవి కాబట్టి ఇవాళ దేశంలో ప్రపంచంలో పరువు పోయిందా? మన రాష్ట్రం మన రాష్ట్రం పరువు, మన దేశం పరువు. ఇవాళ ఇది ఒక రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదే.